ఎందుకుమా? రేపు ఫంక్షన్ ఉందియా? ఎవరిది? బేబీది బ- బేబీది ఫంక్షనా? బర్త్ స్కూల్ పోకుండా కసునుకుతున్నావు. ఆ? ఉం. లేదు లేదు, బేబీకి పురుడు అంటారు కదా. ఆ. నా కూతురు ముందు నుంచేనా?
దానికైనా పైన రా మద్రే, దానికంటే ఇంకా ఉల్ల పెట్టేరా మద్రే, అంటే ఉల్ల పెట్టే
పెట్టినావా? నువ్వు కసును కుడితే లైట్లు వచ్చినాయా?
అది పైన పెట్టు సిలిండరు.
పిల్లలు వచ్చారా?
దాన్ని అట్లే పెట్టిపోతే ఎట్టా?
పిల్లలు వచ్చారు కా.
అంతవరకైనా వాళ్ళు ఈమె బయట కూర్చుంటే కూర్చుంటారా?
బయట కూర్చుంటారా?
ఇది
వాళ్ళు
ఆడట్లే పెట్టాలా?
ఉన్నీలే, ఇటు సైడ్ ఇటు జరుపు దిగనీకి అవుతుంది.
ఆడే పెట్టు, నిండుదిలే, ఏం చేస్తారు?
అది ఇప్పుడు కట్టినదే ఊడి పడుతుంది.
ఆడలే, పొద్దున కట్టినది కానీ కట్టినంట.
గట్టిగా అవుతుంది.
అన్నీ పెట్టుకో, అన్నీ అన్నీ.
అన్ని నీలే.
అవన్నీ కడుగు.
మామూలే వాళ్ళ బోరింగ్ కొర్రా.
బయలు కొర్రా రే, చేసిన తినుకోరు.
ఇంటికి బట్టలు కావాలంటే చెప్పుదాంలే, తెచ్చాంలే.
ఏంది ప్రేమ, ఏం కనపచ్చినాయా ప్రేమ?
ఇప్పుడే వస్తాను.
పురుగు కనపచ్చిందా?
యాభై
రెండు కనపచ్చినాయా? ఏ దాంట్లో కనపచ్చినాయి?
అదే అది బెల్ట్
గోంగూరనా? ఓ యమ్మ,
ఏమేసుకుంటావు మళ్ళా?
సర్లే, తినుకోరు తొందరగా.
గోంగూర కనపచ్చినాయా?
నాకు.
మన పొయ్యి మీ ఇంట్లో సిలిండర్ తగిలి మీ ఇంట్లో మన పొయ్యి కూడా ఎత్తి పంపిమ్మే. దాని మీద గోంగూర తెల్లనవని వండుతారు.
ఏం చేస్తున్నావు ప్రేమ?
ఎల్లిపాయలు ఉంచుతున్నావా?
వాళ్ళ ఇంట్లో ఉంటాయి, చూసినావు కదా నువ్వు.
మిద్దె మీ మిద్దె మీదకి పైకి కిందికి పైకి కిందికి అసలు మర్చిపోతారు.
ఒక తినేటప్పుడు మాత్రమే పోవాల్సింది.
రామా పోందా, బాయ్ చెప్పలకు,
ఇంకా పాస్టర్ వచ్చినప్పుడు కొంతసేపు ప్రేయర్ ఉంటుంది.
బాయ్.
ఎప్పుడు లేయాలమ్మా ఎప్పుడు లేయాలమ్మా అంటే ఇట్లే లేస్తుంది.
చెప్పినావా? పోదామా ఇంటికి? బా
సరే రాదు.
అదే తెచ్చను. నీ ఆనందానికి అవధులు లేవు కదా దినేష్. అది వస్తాడు సరే. ఎవరో ఎవరు అక్కడ వస్తున్నారు చూడండి చూడండి చూడండి. మెట్ల మీద నుంచి దిగుతున్నా.
ఏయ్
లే, ఆ బలవంతుడు ఎవరు? ఆ సూర్యుడు ఎవరు? బాబా సరే సర్లే.
ఇంకేంటయ్యా?
అబ్బా ఇన్ని రోజులు దొరికినారు వీడియో గీడు. పరా పరా పరా.
లేదురా.
ఏంది మా బీసీలు రచనావు? యా యా జీ
ఆ పిల్లలు వీడియో
అదే ఇది బాగా
అరే చిన్నగరా చిన్నగరా చిన్నగరా, పట్టుకో పట్టుకోరా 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 పట్టుకోరా. యబ్బా
ఎన్ని నాయి
అయిపోయా.
ఏమో మా పిల్లలకి దేవుని వల్ల బాగుంది.
చూలే ఇంకా
చాలే కట్టెలా బాగా ఎండినాయి. మేము అందుకే ప్రతి వస్తువు మా యొక్క ఇంటి ఓపెన్.
అమ్మ బిజీగా ఉంది తెలిపింది.
హలో
ప్రార్థన అంతా అయినాక
అక్కడ
లేడీస్ అంతా ఇక్కడ ఉంటారు, మేమంతా వెళ్ళిపోతాం.
అక్కడ
భోజనం చేసి
లేడీస్ తింటారు మా బదులు.
అట్లేనా?
నేను ఆమె చెప్పింది ఐదు మంది వస్తామంటే మేము ఐదు మంది ఇక్కడ పెట్టి మేము వెళ్ళిపోతాం.
అట్లే లేదు రే బాబు.
సరే, పాట పాడదాం, త్వరగా ప్రార్థన చేద్దాం. నేనా
ఏం అవసరం లేదు.
విను, నీ కూతురు పేరు నీ కొడుకు పేరు తెలుసు మాకు, మీ ఇద్దరు పేరు తెలుసు నాకు.
నా పేరు విజయవాణి మా.
అమ్మా విజయవాణి.
విజయవాణి.
నా పేరు ఉత్తమ్ కుమార్. ఉత్తమ కుమార్.
ఉత్తమ కుమారా? ఉత్తమ కుమారు ఆకాశవాణి అని కూడా పర్వాలేదు. ఓకే, ప్రార్థన చేద్దాం. ప్రేమ గల మా ప్రభు, కరుణామయుడైన నా ప్రభు, గడిచిన కాలమంతా క్షేమంగా కాపాడి మళ్ళీ పరిశుద్ధ దినంలో ప్రభువ ఆలయంలో కాపాడి మన గృహంలో చేరి ప్రార్థించడానికి తిన తన బట్టి స్తోత్రములు. నీ ప్రియ కుమారుడైన ప్రభుత్వ కుమారుని ఆశీర్వదించి దీవించినందుకు స్తోత్రం. ఆయన ప్రేమించి ప్రేమ కృపగా అనుగ్రహించిన విజయవాణిని బట్టి స్తోత్రములు. వారిని ప్రేమించి వారికి అనుగ్రహించిన కుమార్తెను బట్టి కుమారుని బట్టి స్తోత్రములు. ఈ సమయంలో కుమారుని ప్రభాని సన్నిధిలో సమర్పించుకొని బిడ్డలను దీవించండి, బలపరచండి. జరిచిన కూటమి ప్రభా ఇంటికి ఆశీర్వాదకరంగా మార్చమని యేసు నామమున వేడుచున్నాము తండ్రి.
ఆమేన్. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దివారాత్రములు కంటి పాపవలే కాచి, ఆ దివారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై
వారికి ఇచ్చిన కుమారుని బట్టి కుమార్తెను బట్టి స్తోత్రం. బిడ్డను దీవించి ఆశీర్వదించండి ప్రభు. బిడ్డల్ని చేతికి సమర్పించుకుని చూడండి, బిడ్డను ఆదుకొని నడిపించండి ప్రభా. సేవ చేయించిన మీ సేవకుని మీ చేతికి అప్పగించున్నాను. తన కుమార్తెను ప్రభా సమర్పించి ప్రభా, కుమార్తె కొరకు ప్రభా, మన మనవాళ్ళ కొరకు కూడా ఉండగా పాస్టర్ గారిని వారి సతీమణిని ఆశీర్వదించి కుటుంబాన్ని అభివృద్ధి పరచండి, వారి సేవను ఆశ్రయించి బలపరచండి. కూడి వచ్చిన కుటుంబాలను దీవించండి ప్రభా. యొక్క సమూహ కుమార కుటుంబాన్ని, కళావతి కుటుంబాన్ని, ఇంకా వారి తల్లిదండ్రులను, వారి కుటుంబాన్ని, బంధువర్గాన్ని, రక్త సంబంధులను, అమలాపురం నుంచి వచ్చిన బంధువులను కూడా దీవించి బలపరచండి.
సరే సర్లే, ఏమోలే.
వేసింది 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 ముసలి.
మహాగణుడ, మహోన్నతుడ, మహిమాన్వితుడ, మికిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నజరేయుడైన మా ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమును ఈ రీతిగా మా సహోదరుడు మీ కుమారుడు నాయన ఉత్తమ కుమారుని బట్టి నాయన, అలాగే తన సతీమణిని బట్టి, బిడ్డలను బట్టి, ఈ కుటుంబమును బట్టి నాయన తండ్రి మేము మీ దాసులముగా ఏకీభవించి ప్రార్థిస్తుండగా తండ్రి ఇంతవరకు మీ కృపలో దాచి కాచి కాపాడి సమస్త కీడు అపాయముల నుండి తప్పించి ఈ రీతిగా సజీవులు సజీవులే కదా మిమ్మల్ని స్తుతించేది, సజీవులమై మేము ఈ సమయంలో ఈ దినమున మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తున్నామను లేఖనమును బట్టి తండ్రి మా హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. అవును దేవా, మీ కార్యములు ఎంతో గొప్పవి నాయనా తండ్రి, మీరు మా పట్ల కలిగి ఉన్న ప్రణాళికలు కూడా ఎంతో గొప్పవి తండ్రి. నాయన మా పట్ల మీరు కలిగి ఉన్నటువంటి తలంపులు నాయన మరి ఎంతో గొప్పవి ఉంటుండగా ఈ బిడ్డల పట్ల మీరు కృప చూపి నాయన మరి ఉత్తమ్ కుమార్ని తన సతీమణిని మీరు ఏర్పాటు చేసుకుని ఇచ్చిన నాయన గర్భఫలము అలాగే తన స్వాస్థ్యమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. బిడ్డను కూడా మీరు కనికరించి నాయన తండ్రి నవమాసాలు మీరు తోడయ్యుండి సుఖమైన ప్రసవములు నాయన తండ్రి మరి ఏ కీడు అపాయము కలగకుండా మరి చక్కటి నాయన కుమారునికి నాయన తండ్రి మీరు నాయన తండ్రి తాను జన్మనిచ్చుట కృపనిచ్చారో అందును బట్టి స్తోత్రాలు. నాయన ఆనాడు సమూయేలు ఏ రీతిగా తండ్రి మరి మీ సన్నిధిలో పెరిగాడు, ఆ రీతిగా ఈ కుమారుడు కూడా నాయన సమూయేలు వలె నాయన గొప్ప ప్రవక్తగా మీ నామానికి మీ కృపా మహిమకు కీర్తి కలుగులాగున మీ ఆత్మ కార్యములు జరిగించినట్లు మీ ఆత్మతో, శక్తితో, బలముతో, కృపతో, జ్ఞానముతో, విశ్వాసముతో తండ్రి మీ శ్రేష్టమైన ప్రేమతో తన తల్లిదండ్రులకు, ఈ కుటుంబానికి, సంఘానికి, సమాజానికి ప్రయోజనకరమైన కుమారునిగా మీరు కుమారుని భవిష్యత్తును మీరే మీ మహిమ కొరకు వాడుకోమని వేడుకుంటూ తండ్రి ఇదిగో పాపను కూడా జ్ఞాపకం చేసుకుని నాయన ఇచ్చిన జ్ఞానమును బట్టి నాయన మీ ఆత్మ నింపుదలను బట్టి స్తోత్రాలు. ఆవిడను కూడా తండ్రి మీ కృపలో దాచి కాచి కాపాడుతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ మెట్టుకు ఈ బిడ్డలిద్దరినీ మీ జ్ఞానమందు, దయందు, మనుషుల దయందు, ఆరోగ్యమందు, వయస్సునందు అన్ని విషయాల్లో వర్ధిల్లుటకు కృపనిమ్మని వేడుకుంటూ తల్లిదండ్రులు ఇద్దరిని కూడా మీరు ఆశీర్వదించమని, మీ సేవల బహుబలముగా బిడ్డలను మీరు వాడుకోమని, రాబోయే కాలంలో ఇంకా గొప్పగా మీరు మీ మహిమ నిమిత్తమై వాడుకోబోతున్నందుకు కూడా మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తాం. ప్రత్యేకముగా ఈ బిడ్డలు ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, ఆశీర్వాదకరంగా అన్ని విషయాల్లో వర్ధిల్లుటకు మీ కృపనిమ్మని, మీ దాసులముగా ఈ గృహమునకు సమాధానము ప్రకటిస్తూ ఈ కుటుంబంలో ఉన్న బిడ్డలందరికీ రక్షణ భాగ్యము దయచేయమని మీరే కృపనిమ్మని, ప్రతి అంధకార చీకటి శక్తులను యేసు నామమున గద్దిస్తూ యేసు రక్తములు దహించి వేయమని వేడు.
Thank you. Amen. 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 Thank you. Thank you.
ఈ గృహము చుట్టూ మీ కంచె వేయమని, మీ కాపుదల ఉంచమని, మీరే తోడుండమని, అన్ని విషయాల్లో మీరు మహిమ పొందమని మా ప్రార్థన మీరు ఆలకించినందుకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన కృతజ్ఞతాపూర్వకంగా స్తుతిస్తూ మీ పాద సన్నిధిలో దీన మనసుతో వేడుకొనుచున్నాము తండ్రి.
Amen. Amen.
తండ్రి, కుమార, పరిశుద్ధ త్రియేక దేవుని దీవెనలు ఆశీర్వాదాలు సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమందుకు, ఈ గృహమునకు ప్రత్యేకముగా కుమారునికి, కుమార్తెకు, ఈ కుటుంబం అంతటికీ సదాకాలము తోడైండి నడిపించునుగాక.
Amen. Amen.
అటు అమ్మి అమ్మి ఇరికి ఇరికి మీ ఎవరన్నా కనపచ్చేటట్టు తీయరు. ఆ- ఆ నీళ్ళు కూడా కనపచ్చేటట్టు తీయరు. నీళ్ళ ట్యాంకులు కూడా. నేను నీ- నీళ్ళ ట్యాంకులు తీసుకుపోతా. పెట్టు, నకిలీ చేస్తే అమ్మికి పాపకి నువ్వే
మామ, కొల్లాపురం ఎవరో కొల్లాపురం ఎవరో ఫోన్ చేస్తున్నారు.
ఈ సెల్లుతోరా పిల్లను ఆమె వీడియో తెచ్చేటట్టు ఏం దావురా నాయనా.
బాగా పెట్టు నాన్నని.
Thank you for watching. Please subscribe our YouTube channel PREMA. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.